బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు సదా జాగృత అవస్థలో ఉండండి. అనగా తమ యొక్క ఉన్నతమైన స్టేజిలో స్వమానంని స్మృతిలో ఉంచుకొని స్మృతి స్వరూపులుగా కండి. సాధారణమైన మనుష్య ఆత్మల్లాగా మాట్లాడటం, ఆలోచించటం, చేయటం అది సర్వసాధారణం. కానీ మీరు ఉన్నతమైన పోస్ట్ ఉన్న ఊంచితే ఊంచు ఉన్నతోన్నతమైన పరంపరం మహాన్ ఆత్మలు. మానవాత్మల యొక్క మనసా వాచ కర్మణ కంటే కూడా మీవి ఉన్నతంగా ఉండాలి. చిన్న చిన్న విషయంలో మీ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవద్దు. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో కరెక్టుగానే ఆలోచిస్తూ ఉంటారు. మీ కర్తవ్యం ఏమిటి? మీరెవరు? రోజు ఏమి చదువుకుంటూ ఉన్నారు? దీని గురించి ఆలోచించండి. ఉన్నతోన్నతమైన బాపు, ఉన్నతోన్నతమైన విద్య, తమ ఉత్తమ భాగ్యంను ఎలా మర్చిపోతారు మీరు పిల్లలు? ఇప్పుడైతే మీరు ప్రతి ఒక్క సెకండు స్మృతి స్వరూపంగా కావాలి. మీ ఉన్నతమైన స్థితి ప్రతి సెకండు మీకు జ్ఞాపకంలో ఉండాలి. మనము ఆది రత్నాలము, విశ్వ పరివర్తన చేసే ఆత్మలం, పతిత ప్రపంచాన్ని పావనంగా చేసేవాళ్ళం. మన యొక్క వృత్తి విశ్వంలోని సర్వాత్మల యొక్క వృత్తిని, ఆలోచనని పరివర్తన చేసేది. అందుకని మీరు సదా తమ యొక్క అలౌకికమైన బాధ్యత ఏదైతే బాపు మీకు అప్పచెప్పారో ఆ స్మృతిలో ఉన్నతోన్నత స్వమానంలో మీ స్వస్థితిలో ఉంటూ కార్యవ్యవహారములోకి రండి. ఎప్పుడైతే మీరు మీ యొక్క ఒరిజినల్ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకుంటారో తమ వృత్తి పరివర్తన అయిపోతుంది. దీనితో ఆటోమేటిక్గా దృష్టి మరియు కృతి కూడా పరివర్తన అవుతుంది. ఇప్పుడు హై జంప్ చేసి గమ్యానికి చేరుకోవాలి. అనగా సదా స్మృతి స్వరూపంగా కావాలి. పిల్లలు, మీరు పురుషార్థం చేస్తూ ధైర్యంగా ఉంటూ కర్మ చేయండి. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకు, ఏమిటి, ఎలాగా అనే విషయంలోకి వెళ్ళకండి. బస్ ఆత్మ హల్కాగా ఉండాలి. ఈ ప్రశ్నల్లోకి వెళ్తే ఆత్మ బరువైపోతుంది. మీ యొక్క సీట్లో నుండి దిగిపోవటం జరుగుతుంది. సీట్లో సెట్ కాలేరు. కాబట్టి పురుషార్థం యొక్క విభిన్న విధితోటి స్వయం మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. పరమాత్మ బాపుతో పాటు తోడు తోడుగా ఉన్నటువంటి బాపును ఉపయోగించుకోండి. ఖుషీగా, ఉత్సాహ ఉల్లాసంగా, సదా తేలిగ్గా ఉంటూ పురుషార్థం చేయండి. ప్రపంచంలోని వారి యొక్క దుఃఖాలు అతిలోకి వెళ్ళేదే ఉన్నది. అందుకనే దానికంటే ముందు దుఃఖహర్త సుఖకర్తగా అయ్యి బాపు యొక్క వేలు పట్టుకొని ఉన్నతమైన స్థితిలోకి స్థిరంగా అయ్యి విశ్వ కళ్యాణం యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై.